ఇక్కడ బాగుపోతుంది.
Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం ఆదిలాబాద్ జిల్లా నుంచి కనీసం ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఈ పక్కన ఊరు ఉన్నది ఊరు సంతోష్ దయగూడకు దగ్గర ఉంటుంది.
కూడా కూడా మామిడి
దయగూడకు దగ్గర మామిడికొడి రూట్లో ఉంటుంది అన్నమాట. దట్టమైన అడవి, చుట్టూరుగా అడవే. చూసారా, అడవిలో ఇద్దరే అన్నదమ్ములు ఉంటారు, రెండు కుటుంబాలు అన్నమాట అన్నదమ్ములు. వాళ్ళను అడిగి తెలుసుకుందాం విశేషాలు. నమస్తే, ఏం పేరు?
నమస్తే. అనంతరం
ఆనందరావు. ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ? అవునా, ఇవే ఒకటే కుటుంబమా రెండు కుటుంబాలు?
ఒకటే కుటుంబం. ఇంతకుముందు ఊరు ఉంది కానీ అటు
అటు వెళ్ళిపోయారు వాళ్ళు.
ఎటు అంటే అటు వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఒకటే కుటుంబం, మీరు ఇక్కడే ఉంటారు.
మనం ఇక్కడ ఉంటున్నాం ఇక మన భూములు ఉన్నాయని
ఎందుకు మరి ఇక్కడే? అంటే వ్యవసాయ భూమి ఇక్కడే ఉంది కాబట్టి.
ఎటు పోయి ఏం చేస్తాం, ఉండని వాళ్ళు
మరి ఇంత దట్టమైన దట్టమైన అడవి మొత్తం, ఇగో చుట్టూరుగా దగ్గరే అడవి. ఇంత అడవి దగ్గర మరి ఇక్కడ జంతువులు ఏమి రావా?
ఇట్లా తిరుగుతాయి ఇక ఎప్పుడో ఒక
కాకపోతే కుక్కలు ఉన్నాయి కాబట్టి ఇవి సెక్యూరిటీ గార్డ్ అన్నమాట.
కుక్కలు ఉన్నాయి, కుక్కలు ఉంటాయి ఇక.
ఈ ఈ కాపలా ఎన్ని ఉన్నాయి కుక్కలు?
నాలుగు ఉన్నాయి, ఇంకా రెండు ఎటు పోయినాయి.
ఇవి నాలుగు ఉన్నాయట. అవే కాపాలంటే ఏమైనా అడవి పందులు కానీ జంతువులు వస్తే అవే మొత్తుకుంటాయి అన్న కదా.
అవే మొత్తుకుంటాయి.
అదే సెక్యూరిటీ గార్డ్ కా ఇంటికి కాపలా అవే అన్నట్టు. అందుకే వీళ్ళు ధైర్యంగా ఉంటారు. మరి అడవికైనా కట్టలకు పోయినప్పుడు అవి కనబడా?
కనిపిస్తాయి సార్. ఒక్కొక్క మొన్న ఇటు చెరువు కట్టకాయ చూసి పారిపోయి వచ్చిన రోడ్డు దగ్గర నుండి.
ఏం చూసినావు? ఏం కనబడ్డది?
పులి పులి
పులి ఉండేనా?
పులి చిత్త పులి పులి ఉండేనా?
పులినే.
ఎన్ని రోజులు అయింది?
మూడు రోజుల నేను ఆ చీకటి కాంగ అటు పోయినా సార్.
అరే బాబు,
అయితే ఇక అటు కొంచెం నెట్ చూసి వస్తున్నా. అయితే అది చెట్టు దగ్గర అరే ఇది ఏం రాని అనుకొని మళ్ళీ ఒప్పుకుంటుంది.
మూడు రోజుల క్రితమే పులి వచ్చిందా? ఓ మేము నడుచుకుంటూ వచ్చినాం కదా.
అది చీకటి కాక వచ్చింది సార్.
చీకటి సాయంత్రం పూట ఆ గుంట ఉన్న చెరువు దగ్గరనా?
సాయంత్రం పొద్దు చెరువు దగ్గర.
అమ్మా, ఓ చూసి చూసారా ఫ్రెండ్స్, ఈ మూడు రోజుల క్రితమే పులి కనబడదట. అవతల మనం చెరువు కన మీకు చూపిస్తా, చెరువు దగ్గర అంటే సాయంత్రం పూటనట. పులి దూరం నుంచి చూసి పారిపోయి వచ్చేసిండట. ఎంబడి కుక్కలు అవి లేవట, అందుకే పారిపోయి వచ్చేసిండు. మేము అదే దారిలో వచ్చినాం మరి. మీ ఇల్లు చూద్దామా? సరే,
అది చూస్తావా సార్? ఇది చూస్తావా?
ఇల్లు మొత్తం తీద్దాం.
దా
చెప్పు తీస్తా. ఇక వీటి తల్లులు మేతకు పోయినాయి కావచ్చు, ఇవి మంచిగా కూర్చున్నాయి ఇవి.
రా. మేక మేక సార్ రా.
వస్తా. ఇగో ఇది వీళ్ళ ఇల్లు. ఈ కర్రలు వెదుడు తడక తడకలే ఉంటాయి అన్నట్టు. మనం ఈ వర్షాకాలం మొత్తం బురదే ఉంటుంది, కట్టెల పొయ్యి
బురదనే ఉంటుంది సార్, అది కట్టెల పొయ్యిలే.
ఇదంతా ఈ ఎరువులు పెట్టుకున్న స్టాక్.
యా
ఇది వీళ్ళ ఇల్లు మొత్తం. పిల్లి కూడా పెంచుతారుగా, ఈ అందంగా ఉన్నది చూడు మంచిగా.
సార్. పిల్లలు చూడన్నా సార్.
పిల్లలు కూడా ఉన్నాయా? అది భయపడుతుంది మళ్ళీ, చిన్న పిల్లలు పెట్టిందట, అది భయపడుతుంది. మరి ఇది జల్లు రాదా?
రా సార్.
ఇక్కడే పడుకుంటారా?
ఇక్కడనే ఇక సార్ మనకి
మరి సందులు ఉన్నాయి కదా, మరి విష పురుగులు ఏమి రావా?
రావు సార్, అంత రావు ఇక.
లేకుంటే అవి రాకుండా ఏమైనా మంత్రాలు కానీ ఏమైనా చెట్ల మందులు ఏమైనా ఉంటాయా?
ఏం లేదు ఏం లేదు కానీ రావు. ఏ మనకి అవి అంత గుర్తులేదు సార్, అవి రావు. కానీ చెట్ల మందులు ఇక జ్వరాలు వస్తాయి అట్లా కొంచెం ఉంటాయి ఇక.
చెట్ల మందులు ఏమైనా ఉంటాయా? రా జ్వరాలు వస్తే ఉంటాయా?
మళ్ళా దవాఖాన ఎండాకాలం.
అచ్చా అచ్చా. ఇవి విష పురుగులు ఏమి రాకుండా చెట్ల మందులు ఏమైనా ఉంటాయా?
ఏం లేదు సార్.
ఇటు తీద్దామా?
వద్దా
ఇది తీద్దాం. ఇలా వంట రూము, ఇది వంట రూమ్. ఇది కాపల నాలుగు ఉంటాయి అన్నట్టు ఇటువంటి. ఇవే కాపల. ఈ గ్యాస్ పేరుకే గ్యాస్ ఉండదు, కట్టెలు పోయి ఎక్కువ వాడతారు అన్నట్టు. ఇక ఉప్పు పప్పు ఇట్లా స్టాక్ పెట్టుకుంటారు ఇట్లా జాగ్రత్తగా. నువ్వు బడికి పోతున్నావా?
కులం స్కూల్, కులం స్కూల్.
ఎన్నో తరగతి? ఫిఫ్త్ క్లాసా? వెరీ గుడ్, మంచి చదువుకోవాలి. రోజు పోయేస్తావా, హాస్టల్లో ఉంటావా?
మొన్న మొన్న వచ్చింది రెండు ఒక రోజు అయిండు.
మన అచ్చా అచ్చా, మళ్ళీ పోతావా ఇవాళ?
ఇలా పోతుండే కానీ రేపు రేపు ఎన్నడు రేపు
వెరీ గుడ్, మంచి చదువుకోవాలి మరి. శబ్బాస్. నీ దగ్గర
మన పాప ఏమో ఊళ్ళో ఇవాళ సార్ రాలే.
అచ్చా అచ్చా, అరే వా, చదివి పిల్లలు చదివియాల.
అవు సార్.
మనం అంటే చదువుకోలే కానీ పిల్లలు చదివియాలి మంచిగా.
ఇటు ఒక ఇల్లు అది.
అటు చూద్దాం, అటు కూడా వస్తా.
ఇది ఇల్లు శాంక్షన్ అయిందా?
అవు సార్.
వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయిందట.
అన్నది
వాటి పిల్లర్స్ అయితే వేసిరు మరి. ఇంకా ఏం
కట్పిలేరే అంటున్నారు సార్, కట్పిలేరే అంటున్నారు.
అంతేనా? ఏదో మరి మన గోడల మందం అయితే లేచేస్తే ఇది కొట్టమా పాతది?
కొట్టం లేక మనమే ఇప్పుడు బండి పెడతాం కానీ లేదంటే అటు పిల్లరు ఉన్నది దీనికి వెనుక మళ్ళీ తీసుకుడే.
అవునా అవునా.
ఇప్పుడు పని కొంచెం బంద్ ఉన్నది
ఇది శాంక్షన్ అయిందట, మరి పూర్తిగా అవుతుందా కాదా తెలియదు, చూద్దాం. ఇది మీ వ్యవసాయ భూమి చూద్దాం. ఇదే నిమ్మకాయ, నిమ్మ చెట్ట,
అటు ఉన్నది సార్. నిమ్మ చెట్టు, అది పొప్పాయి చెట్టు.
పళ్ళ చెట్లు కూడా పెట్టుకున్నారు చూడండి వీళ్ళు. ఇవి కాత మంచిగా కాసింది ఇక్కడ.
గాలి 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 ఒకటి పడ్డది, తెంపి పారేసిన.
కాతకు ఇది చూసిరా, కాత కాసింది మంచిగానే. ఇదేమో ఉప్పాడు, అదే చిన్న చిన్నగా ఉన్నాయి, అంత కాసినాయి. ఓకే, ఇది ఇది సీతాఫల చెట్టు, ఇది బొప్పాయి చెట్టు అనమాట. మరి ఇప్పుడు వర్షాకాలం అంటే నీళ్ళు దొరుకుతాయి, ఎండాకాలం ఎట్లా? మంచి నీళ్ళు
ఎండాకాలం రాదు సార్, అంత ఎవరెల్లా నీళ్ళు ఉండయి.
వరలా నీళ్ళు మళ్ళీ ఎట్లా?
అది నూతి ఉన్నది సార్ ఆడ.
నూతి ఉందా?
నూతి ఉన్నది. బోరే ఏం లేదు, చెలమలేదు, నూతి ఉన్నది ఆడ చేనులో.
సెల్మే సెల్మైనా ఉంటా? ఆ నీళ్ళే తాగుతారా?
ఆ నీళ్ళు తాగుతాం సార్.
ఇది దీనిలో సెల్మ ఉండదు ఎండాకాలం, అంతేనా?
ఉండదు ఉండదు.
ఇది వాగు, పక్కనే వాగు ఉంది. ఇది బాగా వస్తే ఇక్కడ పై దాకా వస్తుంది ఇది.
బాగా సార్. ఆడ మనకు బియ్యం తేలాంటే ఆడ ఎవరెల్లా దాటని కంట్రోల్ కుప్పలు దారి.
దాటలేదు కదా, మేము బండి అటే పెట్టొచ్చినాం రాంగా.
ఇప్పుడు దాటుతాయి సార్.
ఇప్పుడు ఏమో చిన్న బండి కదా, స్కూటీ కదా, స్కూటీ కొద్దిగా హైట్ తక్కువ కదా, ఆడే పెట్టొచ్చినాం. ఇది వాగు. ఇలా జిమ్మలు దొరుకుతాయా చేపలు?
జిమ్మలు ఫస్ట్ ఆన్ వచ్చినప్పుడు దొరుకుతాయి సార్, చిన్న చిన్న.
చిన్న చిన్నవి, పెద్దవి రావుగా.
పెద్ద సుగా వస్తుండే చెరువుగా, ఇప్పుడు అంత వస్తలేదు.
వస్తున్నాయి పట్టినావు మరి ఎప్పుడైనా?
ఒక్క జోకు పట్టిన సార్, ఇంత ఇంత దొడ్డు
అంతే, పెద్దవి దొరికినాయి, పెద్దవి ఎప్పటికి రావు.
ఎక్కువ వస్తాయి. ఎప్పుడు ఒక్క జోకు వస్తాయి.
ఎవడైనా చెరువు నిండి అలా వస్తే కొట్టుకొస్తే వస్తాయి.
పెద్ద నీళ్ళు వచ్చిందంటే వస్తాయి ఒక్కొక్క జోకు.
వాతావరణం చూసిరా ఎంత బాగుంది. చెరువు పెద్ద పెద్ద ఇది ఇది సిరిమన్ కదా చెట్టు, మద్ది మద్ది చెట్టు.
తీర్మానం కాదు, మద్గి మద్ది
ఓ ఇది
కట్టినాం.
ఇది దడి అన్నట్టు, ఇది బౌండరీ. ఇలా ఇల్లు, ఇది జల్లు రాకుండా చీర అడ్డం కట్టిరా.
లేదు చిక్కుడుకాయల కొరకు ఇప్పుడు చిక్కుడుకాయలు ఇక వేస్తాం కదా సార్.
ఆహా, చిక్కుడు, అచ్చా అచ్చా అచ్చా.
చిక్కుడుకాయల కొరకు
చిక్కుడు పెడితే మనకు ఎండాకాలం పనిచేస్తుంది కదా, పప్పు పప్పు కోసం పప్పు వేసుకోవచ్చు, అదే గుడాలాగా వాడచ్చు.
తినేటందుకు అవుతాయి. దా నేరండ్రు అమ్మ ఇచ్చి తోరుస్తాం. నువ్వు
ఇది వీళ్ళ చేను.
ఏమేసి పత్తి?
నా పత్తి ఉన్నది సార్ ఏడన్నా కొంచెం.
ఈ మధ్య అందరు పత్తి వేస్తారు.
మరి సార్ మనకు వేరేది ఏది రాదు.
రాళ్ళే ఉన్నాయి, రాళ్ళ భూమి ఇది.
ఆ రాళ్ళ భూమి ఉంది.
ఇది మొత్తం పత్తి వేసిరు అన్నట్టు. పత్తి వేస్తే కొంచెం నెట్ డబ్బులు వస్తాయి. ఇక ఆ డబ్బులతోనే అవి ఇవి కొనుక్కోవచ్చు, నూనె పప్పు అవి ఇవి.
సార్ నూనెలు ఇవి అవి.
మళ్ళీ మీకు సంవత్సరానికి నాలుగు దేవుళ్ళు ఏం చేస్తారు, దానికి డబ్బులు కావాలా, పండుగలు అవి అన్నీ అలానే పోతాయి.
అందులోనే పోతాయి సార్. ఇంకా ఖర్చులు సుగా ఉంటాయి.
ఇది ఇదంతా చేయను అనమాట. మనం బావి దగ్గర పోతున్నాం, మనం మంచినీళ్ళ కోసం వాడేది బావి. ఒకప్పుడు అవతల ఒక ఊరు ఉందట, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేదట. ఎండాకాలం ఇక్కడికే వస్తారట. చూద్దాం ఆ బావి ఎక్కడ ఉంది, ఎట్లా ఉంది. కానీ మూడు రోజులు అయింది పులి అంటే డేంజరే.
అంతే సార్.
ఈ దగ్గరికి వచ్చిందా ఇక్కడ?
అక్కడ దగ్గరగా వచ్చుండే రోడ్డు దగ్గర.
నిన్ను చూడలే.
నేను నన్ను చూసింది, నేను దాన్ని చూసిన, కూర్చుండి చూసిన ఉరుక్కుంటూ వచ్చిన.
మరి ఏమనలే?
ఏమనాలి ఇక.
అబ్బో ఉరికినావు ఇక,
ఇటే ఉరుక్కుంటూ వచ్చింది ఇక.
ఇక అదృష్టం. అక్కడక్కడ
ఉంటాయి ఇక సార్ జంగల్ అన్నప్పుడు.
పులు ఉంటాయి కానీ జాగ్రత్తగా. మరి కుక్కలు ఎమ్మడి పట్టుకుపోతే అయిపోక, ఇక్కడ పోయినప్పుడు కుక్కలు ఎమ్మడి పట్టుకుపోవాలి, లేకపోతే కష్టం కదా.
ఏ అట్లా ఏమి చేయాలి సార్ ఇక దొరకదు అట్లా.
మరి ఇదివరకు కనబడ్డది, ఇప్పుడు కనబడ్డది అంటాను, దగ్గరనే కనబడ్డది అంటాను, మూడు రోజులు అయింది అంటాను. అంటే ఇక్కడ పులి ఉన్నది అన్నట్టు. జాగ్రత్తగా ఉండాలి. అయితే మనం ఇప్పుడు బావి దగ్గరికి వెళ్తున్నాం. ఇది వీళ్ళ మంచినీళ్ళ బావి. సంవత్సరానికి పన్నెండు నెలలు ఇదే మంచినీళ్ళు అన్నట్టు. ఇది ఎంతకాలం ఇదే అవి
అది తాత ఉన్నప్పుడు కట్టింది సార్.
మీ తాత ముత్తాతల అప్పటియా?
అప్పుడు కట్టింది సార్.
అంటే
ఇది
యాభై అరవై సంవత్సరాలు అయింది కావచ్చు, ఎక్కువనైందా?
ఎక్కని సార్. ఇది బ్లీచింగ్ పౌడర్ వేస్తాం.
ఇవి మాత్రం చాలా మంచిగా ఉన్నాయి బా నీళ్ళు. చూసిరా ఈ బండతో.
బ్లీచింగ్ పౌడర్ వేస్తాం సార్ వారంకి వారం.
ఇది ఎప్పుడో అరవై డెబ్బై సంవత్సరాల క్రితం అన్నట, చెక్కు చెదరలే ఇంకా.
అది సుఖ మనదే చేను సార్. అది చేను మనదే.
ఆ చేను కూడా మనదేనా? అక్కడ దాకా మొత్తం పత్తి వేసినాం.
మొత్తం పత్తి
ఇక కందులు వేయలే, తోగలు.
వేయాలి. ఈడ తొగలు వేసి ఉండే కానీ అది మొన్న ఊర్రాచి కాడికి అయితే బిల్లెట్ ట్రాక్టర్.
అక్కడ చెరువు కనబడుతుందిగా, అక్కడ ఆ చెరువు అవతలనే తోవ ఉంటుంది. అక్కడనే పులి కనబడ్డదట. ఎంత దూరం నుంచి చూసినావు? ఎంత దూరం నుంచి పులిని?
ఈ చెట్టు చెట్టు ఇంత నుంచి చూసిన సార్.
ఇక అంటే యాభై మీటర్ దూరం నుంచి చూసినాం. అదేమనలే మరి, అంటే కడుపు తిని ఉండవచ్చు అది, లేకపోతే అది ఆకలితో ఉంటే ఆగదు, మనకు అటాక్ చేస్తుంది.
ఏమనలేదు.
ఇది బాయ్ చాలా పాతది.
మా తాతది ఒక భూమి అయితే సార్ ఇదివరకు పట్టగాలి తాత పేరు మీద, కానీ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి
ఇవి పోడు వ్యవసాయం కదా, పోడు భూములు కాబట్టి అయిందా?
ఇవి ఇవి ఇంటి అయింది సార్. అది అది పిప్పలదారి దగ్గర ఉన్నాయి సర్వే నంబర్ ఆరులో.
అచ్చా అచ్చా, అవి అయినాయి మరి.
అది కాలేదు సార్, డిఎస్ పెండింగ్ అని ఉన్నాయి అది.
కొన్ని పోడు భూములు కొన్ని చేస్తలేరు.
వేరే వారు చేస్తున్నారు అప్పట్లో ఎట్లా గుంజిన్లో ఏమో సార్.
నువ్వు దీన్ని నేను తీసి తాగుతా. కనబడుతుందా?
కనబడుతున్నా
నీళ్ళు మాత్రం చాలా బాగున్నాయి, తెల్లగా. దీనిలో బ్లీచింగ్ పౌడర్ వేస్తారా మీరు?
సార్. బ్లీచింగ్ పౌడర్ వేస్తాం.
ఇలా సంవత్సరానికి ఒకసారి పటికేయాల, పటిక
పట్కే పట్కి వేస్తే మంచిగా ఉంటుంది సార్.
కిలో పటిక వేస్తే సాయంత్రం పూట వేయాలి, అంత పనులు అయిపోతాయి కదా. సాయంత్రం పూట వేసినాం అనుకో తెల్లారి తెల్లగా అయితే మట్టి అంతా కింద కూర్చుంటుంది, తెల్లగా అయితే మంచిది అది.
బ్లీచింగ్ పౌడర్ కూర్చుంటుంది కదా సార్, వేస్తాం.
చుట్టూరుగా దట్టమైన అడవి, ఇంత అడవి ఉండగా పులులు రావా? ఓరే, మరి ఇంటి వైపు ఎప్పుడు రావా పులులు? అవి
రావు రావు సార్ రావు.
కుక్కలు ఉంటాయి కాబట్టి.
కుక్కలు ఉంటాయి
ఏమో కుక్కలు చిరుతలు అయితే కుక్కల కోసం కూడా వస్తాయి,
కానీ రావు సార్.
అంతేనా? ఇది కందులు, మధ్య మధ్యలో ఒక్కోసారి కందులు వేసిర్రు. ఇది ఇంటి మందమే కదా తొగర్లు.
ఏంటి
పత్తి ఏమో అమ్ముతారు. ఇదంతా ఎన్ని ఎకరాలు ఉన్నది మొత్తం?
ఇది సార్ ఒకటి ఇది ఏడు ఉన్నాయి, అది ఆరు ఉన్నాయి.
అచ్చా,
ఇంకా మొత్తం చెరువు పోయింది సార్, మొత్తం చెరువు కట్ట దగ్గర నుంచి.
మరి చేయడానికి ఎవరు ఉన్నారు? నువ్వు ఒక్కడే చేస్తావా ఇదంతా?
అన్న ఉన్నాడుగా, అన్న ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, ముగ్గురం మనం.
మీరు మీరు అన్నదమ్ములు ముగ్గురు
ఆడొకడు అటు ఉంటున్నాడు అక్కడ ఊర్లో.
అయితే మీరు అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు ఇక్కడ. ఇదంతా వ్యవసాయం మీరే చూసుకుంటారు. ఓ,
ఆయన ఆడు మేకలకు పోతాడు, ఆడిని మనం డవరాలు కొట్టి మందులు కొట్టి ఇచ్చే.
ఇంత ఇంత దట్టమైన అడవిలో అన్నదమ్ములు ఇద్దరే ఒకటే ఇల్లు ఇంట్లో కదా? అమ్మో, మీ ధైర్యం మెచ్చుకోవాల్సిందే.
ఏం చేద్దాం మరి సార్, భూములు సెట్ వేరే వాళ్ళు చేసి మళ్ళీ ఆడక.
ఇక భూమి ఉన్నది కాబట్టి వ్యవసాయ భూమి ఇక్కడే ఉన్నది. ఇది చూసారా ఫ్రెండ్స్, ఈ మధ్య మధ్యలో టమాటాలు వేసారు. నేను ఎందుకో విత్తనం కోసం అనుకున్నా. ఈ కుందేలు వస్తాయట రాత్రిపూట. కుందేలు వచ్చి చెట్లను కట్ చేయకుండా ఇక ఇవి ఇది కనబడతాయి, ఇవి తింటాయి, తిని కడుపు నిండుతాయి, వెళ్ళిపోతాయి అవి, అంతేనా? అందుకే నేను అక్కడక్కడ టమాటాలు కనబడుతున్నాయి ఎందుకు అనుకున్నా. ఇది ఈ ఐడియా మంచిగా ఉన్నది. లేకుంటే చెట్లు పీకేస్తాయి కదా, నరక
మళ్ళీ ఇవి మొత్తం ఇంత పెద్ద కర్రని కట్ చేస్తే సార్ కింది కొరికేస్తాయి.
కొరికేస్తాయి కదా అవి, దాని ముందర పళ్ళు కొచ్చగా ఉంటాయి. కరెక్టే. అగో ఇక్కడ టమాటా చూసారా, అక్కడక్కడ టమాటాలు పెట్టినారు, కొనుకొచ్చి పెట్టిరు కదా చూసారా.
అందుకంటే ఇది ఇడిసిగా పెట్టినాం సార్ అట్లా.
ఇక్కడ టమాటాలు పెట్టిర్రు, కుందేళ్ళు వస్తే అవి వాటిని చూసి అవి తినేస్తాయట, లేకపోతే చెట్లను కొరికేస్తాయి, నష్టం కదా. అందుకే ఐడియా బాగుంది.
మళ్ళీ ఇవి ఎరిసి ఉరుకుతాయి.
ఇవి చూస్తే ఉరుకుతాయి కదా మధ్య మధ్యలో.
ఇవి ఈ సంచులు పెట్టింది కదా, ఏదో మనుషులు ఉన్నారు అని దూరం నుంచే ఉరుకుతాయి అన్నట్టు, లోపలికి రావు. బాగుంది ఐడియా. నేను గంటలు పెట్టేదిగా
గంటలా సార్ పెట్టలే ఇక సార్ ఇక.
మంచి వేసి రాదు ఇట్లా గంటలు కొట్టేది రాత్రిపూట. ఆడి పందులు వస్తాయా?
అవు సార్, అడవి పందులు ఉన్నాయి.
అవి అవి వస్తే ఇక కుక్కలు మొత్తుకుంటాయి కావచ్చు కదా. పులి ఎప్పుడు చూసినావు? ఏ టైం?
మొత్తం ఇట్లా చీకటి అయి ఉండే సాయంత్రం అంటే ఏడైంది.
సాయంత్రం అయిందా? అంటే ఆరు ఏడైందా? చిరుత పులియా పెద్ద పులియా?
పెద్ద పుల్లే.
పెద్ద పులియా? అంటే ఇట్లా పొడు పొడుగు సారాలు ఉన్నాయా?
మచ్చలు ఉన్నాయి, మచ్చలు మచ్చలు
చారలు ఉన్నాయి, మచ్చలు ఉన్నాయి.
మచ్చలంటే చిరుత పులి మరి. పొడుగు సారాలు ఉంటాయేమో పులి, మచ్చలంటే చిరుత పులి.
మచ్చలు ఉండేది. ఇంత ఎత్తున్నాయి.
అవునా? అంత ఎత్తు ఉండదు చిరుతపులి.
ఉన్నాయి సార్,
లెపర్డ్ కూడా అంత ఎత్తు ఉండదు మరి.
పులి ఇది పెద్ద పులి?
పులినేనే సార్.
పులినా?
కొంచెం ఆ చీకట్ల
ఎర్ర కలర్ ఉన్నది, నల్లగా ఉన్నది?
ఎర్ర కలర్ ఉన్నాయి.
ఎర్రగా, అదే అదే చిరుతపులి.
పెద్ద పులి చూసినాం. అంటే ఎన్ని రోజులు అయింది?
మూడు
మూడు రోజులు అయింది. వామ్మో, ఈ ఏరియాలో తిరుగుతుంది, ఇంకెక్కడ పోతుంది?
ఇటే వస్తుండే ఇక, ఇటే ముఖం తిరిగి ఉండే దాన్ని నేను చూడ అక్కడ నుంచి ఇటే వస్తాను.
ఇదే వంద రెండు వందల కిలోమీటర్ల లోపల తిరుగుతుంది అది. అవునా, ఇది డేంజరే. రాత్రిపూట కుక్కలు ఉంటాయి కదా మీకు?
కుక్కలు ఉంటాయి రాత్రిపూట.
కుక్కలు మొత్తుకుంటాయి.
కుక్కలు మొత్తుకుంటాయి, కొంచెం రావు ఇక ఏం.
కానీ చిరుతపులి అయితే కుక్కల కోసం కూడా వస్తుంది అది.
కానీ రా వస్తలేదు ఇక సార్ ఇది.
నాలుగైదు ఉంటే భయపడుతుంది. చూసారా ఫ్రెండ్స్, మూడు రోజుల కోసమే, మూడు రోజుల క్రితమే ఇక్కడ పెద్ద పులి చూశాడట తమ్ముడు. అలా నేను చెరువు చెరువు చూపించాను కదా, అక్కడ ఆ చెరువు దగ్గర ఈ దారెంబడి వెళ్తూ ఉంటే ఇక్కడ ఖాళీ బాట ఉంది, అటు వెళ్తూ ఉంటే దూరం నుంచి యాభై మీటర్ దూరం దూరంలో కనబడ్డదట. చూసి ఉరికొచ్చిండు. మూడు రోజుల క్రితం అంటే ఈ ఏరియాలో ఉన్న ఉంటే ఉండి ఉంటుంది కదా, జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు ఒంటరి పోనివ్వద్దు.
సార్, ఈ ఏరియాలోనే ఉంది. పోనీ ఏమంటారు.
ఓకే.